అందరికీ నమస్తే అండి. మా జర్నలిస్ట్ సాయి మళ్ళీ డ్యూటీ ఎక్కేసాడు. జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకు రావాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కవర్ చేయాలి. ఇప్పుడు ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో అవన్నీ కూడా వాస్తవాలు కాదు. ఇప్పుడు రుషికొండ మీద భవనం ఏదైతే ఉందో అది ఒక అద్భుతమైన కట్టడం. అలాంటి కట్టడం ఏ ప్రభుత్వం కూడా చేపట్టలేదు, చేయలేదు అని భజన మొదలుపెట్టాడు. భజన మొదలు పెడుతూ కేవలం 500 కోట్లు అంట, కేవలం 500 కోట్లు. జర్నలిస్ట్ సాయికి 500 కోట్లు అంటే అంత సింపుల్గా ఉందన్నమాట. ప్రజాధనంతో ముఖ్యమంత్రి నివాసం కట్టుకుంటే అది కేవలం 500 కోట్ల రూపాయలతో కట్టుకున్నాడు కదా, తప్పే ఉందని మాట్లాడుతున్నారు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
రుషికొండ గుట్టు వీడింది. ఏంటది? మొట్టమొదట పర్యావరణ పరమైనటువంటి ప్రాబ్లమ్స్ అన్నారు.
సరే.
అక్కడంతా ఫస్ట్ నుంచి నేను మొట్టమొదటి నుంచి చెప్తూ వస్తున్నదే. వాస్తవానికి ఒకే ఒక్కటి టెక్నికల్ డ్రామా నడిచింది ఏంటంటే, పర్యావరణం పేరుతో అక్కడ నిర్మాణం జరగకుండా ప్రభుత్వ అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అక్కడ పెట్టాలనుకున్నాడు. అందుకోసం కొండపైన ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నిర్మించాలనుకున్నారు. అంతకుముందు అక్కడ ఒక పెద్ద హోటల్ ఉండే, టూరిజం హోటల్ ఉండే.
అవును అవును.
ఆ హోటల్ని తీసేసి ఒక పెద్ద ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నిర్మించుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. దానికి పర్యావరణం పేరుతో అడ్డుపట్టారు. ఎందుకంటే అక్కడ అది కనుక సెటిల్ అయితే ఇక్కడ జగన్ అక్కడికి వెళ్ళిపోతే రాష్ట్ర అమరావతి రాజధాని అన్నటువంటి ప్రాబ్లం అవుతుంది కాబట్టి దాన్ని అక్కడి నుంచి ఆపాలన్నటువంటి
ఏం కాదు, ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి అమరావతిలో ఉన్న ఒకటే, వైజాగ్లో ఉన్న ఒకటే, కడపలో ఉన్న ఒకటే, తాడేపల్లి కొంపలో ఉన్న ఒకటే. జగన్మోహన్ రెడ్డి పీకేది ఏమి ఉండదు. ఎక్కడున్నా సరే, వైజాగ్లో ఉన్నా ఒకటే, తాడేపల్లి కొంపలో ఉన్నా ఒకటే. అమరావతికి ఇబ్బంది వచ్చిద్ది, అమరావతికి నష్టం జరుగుద్ది, అవేమి కాదు. మీకు అర్థమైందా? ఇంకా వినిపిస్తాం వినండి.
ప్లాన్ అప్పుడు చేసుకొచ్చింది. అందులో భాగంగా పర్యావరణ విధ్వంసం నాశనం అయిపోతుంది అది ఇదన్న అప్పటి నుంచి నేను చెప్తాను. ఇప్పుడు జరిగింది ఏంటంటే అదే, నిన్న గంటా శ్రీనివాసరావు ఆ కొండపైకి వెళ్ళి చూపించింది భవనాలు.
ఓకే.
టోటల్ గా 1,41,000 స్క్వేర్ ఫీట్ లో అద్భుతమైనటువంటి భవనాలు.
బా
కేవలం 480 కోట్లతో అయింది అది. టోటల్ కలిపి 480 కూడా కాదు, 418 480 కోట్లు అయింది టోటల్. లేదా 500 కోట్లు వేసుకుంటే 500 కోట్లతో విశాలమైనటువంటి క్యాంప్ ఆఫీస్ అక్కడ ఉంది. అందులో 3 భవనాలు.
ఎవరికి ఉపయోగం చెప్పు? 500 కోట్ల రూపాయలతో కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? క్యాంప్ ఆఫీస్ కట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? సచివాలయం ఉంది కదా మనకి, ముఖ్యమంత్రికి సచివాలయం ఉంది. రోజు వెళ్ళి చక్కగా పరిపాలించవచ్చు, రోజు సచివాలయంకి వెళ్ళొచ్చు, మంత్రులతో మీటింగ్ పెట్టుకోవచ్చు, ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టుకోవచ్చు. సపరేట్గా క్యాంప్ ఆఫీస్ ఎందుకు నిర్మించాలి? అది కూడా ఒకటి కాదు రెండు కాదు, 500 కోట్ల రూపాయలతో, అది కూడా ప్రజల సొమ్ముతో. భారీ భవంతి సరే నిర్మితే నిర్మించాడు. ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులో 36 లక్షల రూపాయలతో పెట్టి బాత్టబ్ ఎందుకయ్యా? 54 లక్షల రూపాయలు పెట్టి బెడ్ ఎందుకయ్యా? మంచం ఎందుకయ్యా? లక్షల రూపాయలు తగిలేసి ఎందుకు కట్టుకోవాలి?
ఎందుకు కట్టాలి అని అడుగుతున్నావు. మళ్ళీ దాన్ని నువ్వు వంత పాడడం ఒకటి. అద్భుతమైన భవనం అది, ప్రభుత్వానికి సంబంధించింది. ఇంకా మాట్లాడతాం, వినిపిస్తామనండి.
12 బెడ్రూమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా లగ్జరీ. ఒక పేదోడి మనిషి అని చెప్పే పెత్తందారి మనస్తత్వం అన్నటువంటిది వార్తలన్నీ రాసుకొచ్చారు.
ఓకే,
మనం ఈ చూస్తుంటాం, దాని పేరేంటి, ఈ మధ్యన ఇళ్లని సంబంధించి హోమ్ టూర్లు అని చేస్తున్నారు కదా.
ఏవి?
ఎంతమంది సినిమా వాళ్ళే కావచ్చు, ఎమ్మెల్యేలే కావచ్చు, ఎంపీలే కావచ్చు, ఎవరన్నా బాత్రూంలో మన మధ్యతరగతి ఇళ్లలోకి మళ్ళీ బాత్రూంలో కూర్చోవడానికి కూడా నుంచోవడానికి కూడా ప్లేస్ లేనటువంటి బాత్రూమ్లు ఎవరికైనా ఉన్నాయా?
వాళ్ళెవరో కూడా ప్రజల సొమ్ముతో బాత్రూమ్లు కట్టుకోవాలా, కొంపలు నిర్మించుకోవాలా ఉండడానికి. ప్రజల సొమ్ముతో ప్రభుత్వ భవనం అని చెప్పిన ఒక పేరెట్టేసి విలాసవంతమైన భవనాలు, విలాసవంతమైన బాత్రూమ్, లేక 36 లక్షల రూపాయలు పెట్టి బాత్ టబ్ ఏంటో, 6 లక్షల రూపాయలు పెట్టి కమోడ్ ఏంటో, ఇటాలియన్ మార్బుల్స్ ఏంటో, అవన్నీ ఎవరికి అర్థం కావట్లే. నువ్వు మళ్ళీ ఏం చెప్తున్నావు అంటే సినిమా వాళ్ళకి లేవా, వాళ్ళకి లేవా, వీళ్ళకి లేవా, హోమ్ డ్యూటీలు చేయట్లేదా, ఎవడికి లేవు బాత్రూమ్లు అని చెప్పేసి అని సొల్లు పురాణం చెప్పుకొస్తున్నావు ఇక్కడ. ఏ సిగ్గు అనిపించట్లేదు సాయి నీ బతికి అసలు? ప్రజల సొమ్ముతో కట్టుకునేదాన్ని వాళ్ళ వ్యక్తిగత సొమ్ము అంటే వాళ్ళ కష్టపడి సంపాదించుకున్న సొమ్ముతో కట్టుకున్న దాన్ని పోచి చెప్పేస్తున్నాడు ఇక్కడ. దిక్కుమాలిన జర్నలిజం అది. నువ్వు జర్నలిస్టు కాదు, బ్రోకర్ గాడివి నువ్వు కాదా? ఇప్పుడు నేను కష్టపడ్డ సొమ్ముతో నా కొంప నా ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటా, కాదు ఒక ఫ్లోర్ ఫ్లోర్ మొత్తం బాత్రూమ్ నిర్మించేసుకుంటా, నా ఇష్టం అది, అవునా? ప్రజల సొమ్ముతో నిర్మించుకుంటే ఏమంటారు? చాలా చండాలంగా ఉంటుంది. పైగా నట్ట అద్భుతమైన భవనం అంట, పైగా మళ్ళీ ఈయన కవరింగ్ దానికి. ఇంకా వినిపిస్తామనండి.
ఎవరికైనా తక్కువ ఉన్నాయా విశాలంగా, విశాలానికి? లేదా ప్రముఖులలో ఎవరి ఇల్లు పేదరికంలో ఉన్నది ఆంధ్రప్రదేశ్లో? ఇంకోటి, జగన్ అయినా అంతే ఉంటుంది, చంద్రబాబు అయినా అంతే ఉంటుంది, ఎవరి అయినా అంతే విలాసవంతంగానే ఉంటాయి.
సరే,
ఇది జగన్ ఇల్లు కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక పెద్ద భవనాలు. ఓ రకంగా చెప్పాలంటే శాశ్వతమైనటువంటి కట్టడాలు.
అబ్బా అబ్బా,
సరే, అది ముఖ్యమంత్రి
ఏ కట్టడమైనా సరే శాశ్వతంగానే ఉంటుంది. తాత్కాలికంగా వాళ్ళ కట్టి పొద్దున కూల్చేద్దాం అనే భవనాలు ఏవి ఉండవు. రాష్ట్ర ప్రభుత్వాలు ఏవి కూడా అలాంటి భవనాలు నిర్మించదు. తాత్కాలిక భవనాలు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్మించదు. గతంలో మీరు ప్రచారం చేసింది అదే. గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది వేరే విధంగా చెప్పుంటే మీరు ప్రచారం చేసింది అది. మనం ఏడ్చింది అదే కదా. తాత్కాలిక భవనాలు ఏవి ఉండవు. రాష్ట్ర ప్రభుత్వం నిర్మించే ప్రతి భవనం కూడా శాశ్వతంగానే ఉంటుంది.
అయితే ఇప్పుడు ఏదైతే కొన్ని భవనాలు ఉన్నాయో కొన్ని శాఖలు పనిచేస్తూ ఉంటాయి, కొన్ని శాఖలు కేటాయించి ఉంటారు. అయితే పూర్తి రాజధాని ఏర్పడిన తర్వాత ఇప్పుడున్న భవనాలని వేరే శాఖలకు కేటాయించి ఇప్పుడు ఏవైతే శాఖలు ఉన్నాయో వాటిని శాశ్వత భవనాలకు తరలిస్తారు. ఆ ఉద్దేశంలో ఆయన చెప్తే మనం తాత్కాలిక భవనాలు అవి కూలిపోతాయి, వాటిని పడగొట్టేస్తారు, ఇలాంటి సొలువు ఉపన్యాసాలు చెప్పాం మనం. రాష్ట్ర ప్రభుత్వం ఏ బిల్డింగ్ కట్టినా ఏ భవనం కట్టినా శాశ్వత పరిష్కారంగానే ఉంటాయి, శాశ్వతంగానే నిర్మిస్తారు వాటిని, తాత్కాలికంగా ఎవరు నిర్మించరు వాటిని. శాశ్వత భవనం అని చెప్పేసి ఇక్కడ నువ్వు చెప్పాలి ఇక్కడ మాకు వచ్చి.
కార్యాలయం కోసం అతను చేసిన దాన్ని ఫెయిల్ అయ్యింది, నో డౌట్. ఇక అక్కడికి ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంగా ఉంచుతారా అంటే భవిష్యత్తులో జగన్ వస్తే ఉంచుతారేమో, లేకపోతే ఈ లోపే దాన్ని ఎవరికన్నా ఇచ్చేసినా అమ్మేసినా ఏముండదు దానికి ప్రయోజనం.
అబ్బా,
ఏ టూరిజం వాళ్ళకో ఇచ్చేసేసుకోవచ్చు కూడా. ఎందుకంటే విశాఖ ఆ బీచ్ వ్యూలో కనుక పెద్ద పెద్ద కాన్ఫరెన్సులు పెడుతుంటారు, అక్కడ కాన్ఫరెన్స్ హాల్స్ అట్లాంటివన్నీ కూడా నడుపుతూ ఉంటుంటారు. వాటికి ఇది అద్దెకిచ్చిన కోట్ల రూపాయల డబ్బులు వస్తాయి టూరిజం డిపార్ట్మెంట్కి,
ఎంత కావాలో అద్దెకి? 500 కోట్ల రూపాయలతో నిర్మించిన భవనాన్ని ఏ మీటింగ్ పెట్టుకోవాలన్నా సరే ఎంతకి ఇవ్వాలి అద్దెకి, ఎన్ని లక్షల రూపాయలు పెట్టాలి, ఎంత చెల్లించాలి? కనీసం 500 కోట్ల రూపాయలకు వడ్డీ లెక్కేసుకున్నా కానీ భారీ మొత్తంలో ఉంటుంది. భారీ అంటే మామూలు భారీతనం కాదు, అతి భారీలో ఉంటుంది. ఎవడు చెల్లించేస్తాడో? ఏ ఆదానియో ఏ అంబానీయో అలాంటి వ్యక్తులు వచ్చి మీటింగ్ పెట్టుకుంటేనే కానీ దానికి అద్దె చెల్లించే స్తోమత ఎవరికి లేదు. ఉందా? 500 కోట్ల రూపాయల భవనంలో ఎవడైనా మీటింగ్ పెట్టుకుంటాడా? దానికి అద్దె చెల్లించగలుగుతారా? చెల్లించను. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన లుచ్చా పని నువ్వు విమర్శించట్లేదు, కానీ మళ్ళీ సలహాలు ఇస్తున్నావు. ఇక్కడ ఉచిత సలహాలు ఇస్తున్నావు ప్రభుత్వానికి. కడితే కట్టాడు కదా బ్రహ్మాండమైన బిల్డింగు, సరే ప్రభుత్వ భవనమే కాదనట్లేదు, ఎవ్వరూ కూడా కాదనట్లేదు అనుకున్నాం. పోనీ బాత్రూమ్ కబోర్డ్ ఎందుకు, బాత్రూమ్ టబ్ ఎందుకయ్యా 36 లక్షల రూపాయలు? ఎవరు స్నానం చేస్తాడు? ఏ అధికారి స్నానం చేస్తాడో? ఏ ప్రభుత్వ అధికారో లేదంటే ఏ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి వచ్చి అంత విలాసవంతమైన భవనంలో ఉండి ఏం ఇలా ఎంజాయ్ చేస్తారో మాకు అర్థం కావట్లా. మళ్ళీ దానికి నువ్వు తయారైపోతావు, మళ్ళీ పెద్ద డప్పు కొట్టి కూడా నువ్వు ఒకడు మాకు ప్రతిదానికి ముందుకు వచ్చేస్తావు, ప్రతిదానికి నేను ఉన్నానని చెప్పి నువ్వు వచ్చేస్తావు. నేను సిగ్గు అనిపించట్లేదు సాయి అసలు. ఇంకా వినిపిస్తావు వినండి
ఆ బెడ్రూమ్లు అవన్నీ కలిపి. ఎందుకంటే అక్కడ స్టార్ హోటళ్లలో కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటుంటాయి, వాటితో పోల్చుకుంటే అదేం చేసుకోవచ్చు, లేదంటే దేనికైనా చేసుకోవచ్చు.
బాబాయ్.
ఓవరాల్ గా చూస్తే ఒక భారీ ఇప్పుడు
ఇప్పుడు స్టార్ హోటల్ లాంటివి లేదంటే పర్యాటకులకు రెంట్కి ఇవ్వచ్చు అనుకున్నానికి అక్కడేం రూములు లేవు, ఉన్నాయన్నీ కూడా మీటింగ్ హాల్లే, కన్వెన్షన్ హాల్సే అన్నీ కూడా. అక్కడ రూమ్లు ఏమి లేవు, పెద్ద పెద్ద మీటింగ్ హాళ్ళు ఉన్నాయి అందులో.
ఒకటో రెండో ఉండుంటాయి మహా అయితే రూములు, అది కూడా మొగుడు పిల్లలు ఇద్దరికి కలిసి కేటాయించుకున్నారు అవి. అంతకుమించి ఏమీ లేవు అక్కడ. నువ్వు నీ పేటిఎం మేధావుతానే మా దగ్గర చూపించమాక.
అది జగన్ అదంతా కూడా కోట్ల రూపాయలు వృధా చేశారు అన్నటువంటి రూట్లో ప్రస్తుతం ప్రొజెక్ట్ అవుతుంది. అసలు ఇక్కడ గుట్టేంటి అంటే అద్భుతమైన నిర్మాణాలు జరిగినాయి. ఆ వెనకాల ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అన్నటువంటి ప్రచారమే దాదాపు 3-4 ఏళ్లుగా జరుగుతూ వచ్చింది. ఫైనల్ గా ఏం జరిగిందంటే ఒక అద్భుతమైనటువంటి భవన నిర్మాణం జరిగింది. నభూతో నభవిష్యతి అన్నటువంటి ఒక ప్రభుత్వ
అవే నిర్మాణాలు అంతకంటే గొప్పగా అమరావతిలో జరిగితే ఏమని మాట్లాడాం మనం? నువ్వేమని మాట్లాడేవు? ఏ రకంగా విషయం కక్కావు? నువ్వు కక్కావా లేదా? అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పక్కన పెట్టేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచించుకుంటా 500 కోట్ల రూపాయలతో ముఖ్యమంత్రి భవనం కట్టేసుకుంటే ఇవాళ నువ్వు వచ్చి అదొక అద్భుతమైన భవనం, నా భూతో నా భవిష్యత్తు, అలాంటి భవనం ఎక్కడ ఉండదు. ఎవరి కోసం కట్టుకున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి కోసం కట్టుకున్నాడు దాన్ని, రాష్ట్ర ప్రజల కోసం కట్టలా. దానికి మన వాళ్ళు వచ్చి సర్టిఫికెట్ ఇచ్చేయాలా? ఈయన ఒక జర్నలిస్టు. మేము అందుకే అంటూ ఉంటాం పేటీఎం జర్నలిస్టులు అని చెప్పేసి. ఊరికే అనం, ప్రతి ఒక్కరిని విమర్శించాలనే ఉద్దేశం మాకు ఉండదు. కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా అలాగనాలా. సాయి, దయచేసి నా మాటని ముందర జర్నలిస్ట్ అనే పదం తీసి నీకు కరెక్ట్గా సెట్ అవుద్ది. తీసేసి నీ ఇష్టం వచ్చింది మాట్లాడు. కనీసం జర్నలిస్ట్గా ఉండే విలువలు ఏవైతే ఉన్నాయో వాటిని పాడు చేయ మాకు. ఇది మా రిక్వెస్ట్ అనుకో. ఒకసారి బాగా ఆలోచించు కూడా, పదపద్దాక మాతో చెప్పించుకో మాకు.